గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్రప్రసాద్ ను గెలిపించాలని టీడీపీ ఎస్సీసీఎల్ నాయకులు కోరారు. ఆలపాటికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు.
తెలుగుదేశం పార్టీ గుంటూరు జిల్లా మాజీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు సౌపాటి కిరణ్ ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 31వ వార్డు పరిధిలోని చెంచుపేట ప్రాంతంలో కౌన్సిలర్లు మానసారెడ్డి, బోయపాటి అరుణ, కుమరబత్తుని జైపాల్ తదితరులతో కలిసి ప్రచారం చేశారు. ఈ నెల 27 జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని కోరారు. పట్టభద్రులందరూ ఆలపాటికి మద్దతుగా ఉండాలని ప్రచారంలో విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, టీడీపీ నాయకులు కొమ్మూరి వెంకటేశ్వర్లు, రావూరి ఆనంద్, కటివరపు సురేష్, మొవ్వా డేవిడ్, చావలి రాజేంద్ర ప్రసాద్, గాజులవర్తి సురేష్, కార్తీక్, రమేష్, సుధీర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణా గుంటూరు జిల్లాగా తరఫున పోటీ చేసే ఉమ్మడి అభ్యర్థి మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ నెల 27న ఎలక్షన్ జరగబోతుంది. సో కనుక ఈ ఎలక్షన్కి ఎవరైతే ఓటు నమోదు చేసుకున్నారో ప్రతి ఒక్కరు వచ్చి కంపల్సరీగా వచ్చి వాళ్ళు ఎక్కడున్నా సరే ఇక్కడికి వచ్చి ఓటు వేయాల్సింది కోరుతున్నాను. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.
ఈ నెల 27వ తారీఖు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో బీజేపీ, టీడీపీ, జేఎస్పీ ఉమ్మడి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఈ ఎలక్షన్ల ప్రచార భాగంగా ఈరోజు tenali పట్టణంలోని 31వ వార్డు ఓటర్లు కలవటం జరుగుతుంది. దానిలో భాగంగా ఓటర్ నమూనా బ్యాలెట్ పత్రం ఈరోజు పార్టీ కార్యాలయం నుంచి విడుదల చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటేయాలి. అదేవిధంగా మొదటి అభ్యర్థి కూడా ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారే. ఓటేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒకటో నెంబర్ని ఒకటనేసి ఇక ఏ విధమైన దాని మీద మెరుగులు దిద్దకుండా ఒకటేస్తే చాలు. ఆ ఒకటేసిన దానికే వ్యాలిడ్ అయింది. మిగిలిన ఏం చేసినా కూడా దాన్ని రౌండ్ చుట్టినా దాన్ని పైకి కిందకి ఏదన్నా ఏరో మార్కులు వేసినా కూడా ఆ ఓటు ఇన్వాలిడ్ కింద వెళ్ళింది. కాబట్టి ఓటర్ మహాశయులందరూ కూడా గుర్తుపెట్టుకుని ఒకటే అంకిని ఆ బాక్సుల వరకే పైన కింద ఎక్కడ కాలంలో కదిలీయకుండా ఒకటే ఒకటే వేయాలని మేము మనవి చేస్తున్నాం. మొదటి ప్రాధాన్యత ఓటు మన అభ్యర్థి ఆలపాటి రాజా గారిని ఏబీసీ అకాడమీ గెలిపించాలండి. మన ప్రాంతాన్ని అందరికీ కూడా సుపరిచితులు ఆలపాటి రాజా గారు. గత 40 ఏళ్ళ.